ముందు వచ్చేస్తా చిన్న ఉంటాను. స్వామి సైడ్ రండి సార్. సార్ సార్ చూడండి సార్.
సత్యం వర్ధేన పరిషించామి స్వాహ ఉమామహేశ్వరాభ్యా నమః గణపతిం నారికానార స్వాహ వ్యానార స్వాహ ఉదానార స్వాహ సమానార స్వాహ బ్రహ్మణేర మధ్యే మధ్యే పానీయ ఉత్తరా భోహ ప్రక్షాళన ఆచమనజం సమర్పయామి ఓం నీరాజం సర్వోపచార పూజానమను సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః భవానశంకరాభ్యాం నీరాజనం దర్శయామి.
ఓకే ఓకే అన్న, ఏం కాదు.
నీరాజనానంతరం తే ఆచమనీయం సమర్పయామి.
ఈరోజు ప్రారంభిస్తున్నాం. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నెల్లూరు పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయినటువంటి మాజీ మేయర్ శ్రీ అబ్దుల్ అజీజ్ గారికి, అలాగే నెల్లూరు జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ వెంకటేశ్వర రెడ్డి గారికి, ఆత్మకూరు నియోజకవర్గ ఎన్నికల్ని సజావుగా నిర్వహించడానికి రేపటి విజయలక్ష్మిని అందుకోవడానికి నాతోటి కలిసి నన్ను ముందుకు నడిపించినటువంటి మాజీ శాసనసభ్యులు శ్రీ కుమ్మి లక్ష్మీనాయుడు గారు, శ్రీ కంభం విజయరామరెడ్డి గారు, అలాగే శ్రీ రవీంద్రనాథ్ రెడ్డి గారు, శ్రీ బ్రహ్మారెడ్డి గారు, వేదిక పైన ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులు ఆనం రంగమయూర్ రెడ్డి గారు, ఆనం శుభకర్ రెడ్డి గారు, కొండ్రెడ్డి ఆనం కైవల్యారెడ్డి గారు, అలాగే అనేక మంది ఇక్కడ ఈ సమావేశ మందిరంలో పాల్గొంటున్నటువంటి ఆప్తులకు, ఆత్మీయ అభిమానులకు అందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఈ యొక్క సమావేశ మందిరం ఈరోజు కొత్తగా నిర్మించబడి ప్రారంభించుకున్నటువంటి సందర్భంలో ఈ యొక్క సమావేశ మందిరానికి పెద్దలందరి యొక్క అనుమతితో సమావేశ మందిరానికి ఆనం వివేక సమావేశ మందిరం అని చెప్పి నామకరణం చేస్తుంది. అనేక సందర్భాల్లో గడిచిన నాలుగు దశాబ్దాలుగా రాజకీయంగా తోడుగా నీడగా ఉండి నన్ను ముందుకు నడిపించినటువంటి మా అన్నగారైనటువంటి వివేకానంద రెడ్డి గారి పేరుని ఈ సమావేశ మందిరానికి పెట్టుకోవడం ఇది మా అందరికీ కూడా, మరి ముఖ్యంగా నా కుటుంబ సభ్యులందరికీ కూడా సంతృప్తినిస్తుంది. మొట్టమొదటి ఎన్నిక ఇది. ఆయన లేకుండా నేను ఎన్నికలు చేయడం. ఇప్పటి వరకు ఈ నాలుగు దశాబ్దాల్లో పంతొమ్మిది వందల ఎనభై రెండులో మొదలుపెట్టాను ప్రత్యక్ష రాజకీయాలు. ఇవాళ జరిగినటువంటి ఎన్నికల్లో మొదటి ఎన్నిక మా అన్నగారైనటువంటి వివేకానంద రెడ్డి గారు లేకుండా నేను ఎన్నిక చేయడం. ఆయనే బహుశా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరినీ నాకు అన్నలుగా పంపించాడు. నాకు ఈ ఎన్నికలు సజావుగా నిర్వహించడానికి అందరూ కలిసి వివేకాన్న రూపంలో నాకు తోడుగా నచ్చారని చెప్పి ఈ సందర్భంగా నేను హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ పాత్రికేయ సమావేశాన్ని ఇక్కడ మొదటి ఈ సమావేశ మందిరంలో, ఆనంద వివేక సమావేశ మందిరంలో మొదటి పాత్రికేయ మిత్రుల సమావేశాన్ని కూడా ఇవాళ ప్రారంభిస్తుంది.